హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. విఘ్న వినాయకాయ నమః. వాగ్దేవై నమః. నమస్కారాన్ ప్రార్థయాన్ కరిష్యే. ఆత్మీయ సనాతన ధర్మ బంధువులకు మరియు హైందవ జాతి, హైందవ ధర్మ రక్షకులకు నా యొక్క హృదయపూర్వక ప్రణామములు. మనము మన ధర్మం గురించి, మన యొక్క సనాతన ధర్మం గురించి ఎందరో ఎన్నో విధాలుగా ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నారు. ఎన్నో విషయాలను ఇప్పుడు మన యూట్యూబ్ ఛానల్ వచ్చినాక, అంటే ఈ యొక్క తాంత్రికం అంటే ఇప్పుడు మన యొక్క ఈ యొక్క మొబైల్ సెక్షన్స్ పూర్వం మాది, పూర్వంలో మనము పేపర్లో చూడాల్సి ఉండే, టీవీలో చూడాల్సి ఉండే, దాని యొక్క కష్ట సుఖాలు ఏమి, మన హైందవుల యొక్క కష్టాలు ఏమి అని మనం తెలుసుకుంటూ ఉంటుంది. ఇప్పుడు ఎక్కడ ఏం జరుగుతుంది, ఏ క్షణకాలంలో ఏం జరుగుతుంది అనేది కూడా మనకి బాగా తెలుస్తూ ఉంది. దీని గురించి స్పందిస్తున్నారు, చాలా మంది దీన్ని స్పందిస్తున్నారు, దీని యొక్క విషయాలను తెలుసుకుంటున్నారు. మన అంటే అన్ని ధర్మం వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు మీకు కొంచెం ముఖ్యంగా ఒక రెండు మూడు విషయాలు మీతో పంచుకుంటాను. ఈరోజు మీతో పంచుకునే ముఖ్య కారకులు మన హైందవ ధర్మంలో వండుకొని, మన హైందవ ధర్మాన్ని నేర్చుకొని, మన ధర్మానికే వెన్నుపోటు పొడిచిన కొందరి గురించి మీతో పంచుకునే నేను సిద్ధంగా ఉన్నాను. అందులో ఇప్పుడు మన తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రంలో చాలా విస్తృతముగా మన ముస్లిం సోదరుడైన సిరాజ్ మహమ్మద్ గారు, వాళ్ళు ఎంత విస్తృతంగా అయినారంటే, సిరాజ్ మహమ్మద్ గారు ఇది ఒక ముస్లిం యొక్క సోదరుల్ని మన సనాతన ధర్మంలో ఉండే కొన్ని వాక్యాలని, కొన్ని వేదాలని చూపిస్తూ, మన ధర్మంలోనే ఉండే వాళ్ళని కొందరు చూపిస్తూ, మన ధర్మాన్ని అంటే ముస్లిం ధర్మం మన ధర్మంలో ఉంది అని చూపిస్తూ, మన ధర్మంలో ఉండే వాళ్ళు ఎందరినో వాళ్ళు ముస్లింలుగా వాళ్ళు చేర్చుకున్నారు. దీనికి ఖండిస్తూ చాలా మంది హైందవులు ప్రయత్నించారు.
వాళ్ళు నిజ పేరు ఏమనేది చెప్పకుండా సిరాజ్ మహమ్మద్ చాలా రోజులు దాని యొక్క తన ధర్మాన్ని, అంటే ముస్లిం ధర్మంలో ఉన్నాడని అందరూ అనుకోరు. ఆయన వేదాలు చాలా బాగా చెప్తాడు. వేదాల్లో ఉండే కొన్ని వాక్యాలు చెప్పుతూ ఈ వాక్యాల్లో మన ధర్మంలో అంటే ఈ యొక్క ముస్లింల యొక్క ధర్మం ఆడుంది అని ఆయన చూపిస్తూ ఉండే. దాన్ని మన వాళ్ళు ఎందరో ఖండించారు, మన వాళ్ళు ఎందరో దాని గురించి మాట్లాడినారు. అందులో ఆయన సిరాజ్ మహమ్మద్ గారు హిందువు అని చెప్తున్నారు. పూర్వము ఆయన జన్మతః హిందువు, హైందవుడు. ఆయన హైందవ ధర్మంలో వండుకొని హైందవ ధర్మంలోని కొన్ని ముఖ్యమైన వేదాలన్నీ నేర్చుకొని haindava dharma గురించి వాడు తెలుసుకొని అందులో ఆయనకి ముస్లిం యొక్క నాగేశ్వరం ఆయన దీన్ని సహవాసం చేసుకున్నాడు. ఆ యొక్క ముస్లిం సోదరులతో చేరి ఈ జాకిర్ హుస్సేన్ అనే వాని యొక్క వాడు ఒక దేశద్రోహి, ఆయన్ని ఒక టెర్రరిస్ట్గా మనం భావించాలా? ఆయన మన భారతదేశంలో పుట్టి మన భారతదేశాన్ని మన haindava dharmaన్ని ఆయన కించపరుస్తూ వచ్చే ఈయన శివరామరాజు. ఈ యొక్క మనం సిరాజ్ గారు ఏమంటున్నామో వాళ్ళు శివరామరాజు గారు. ఆ శివరామరాజు గారు haindava dharmanలో ఉండి ఆయన ఒక ముస్లిం ధర్మానికి చేరుకొని ఆ ముస్లిం ధర్మాన్ని చెప్తూ మన ధర్మంలో ఉండే వాళ్ళంతా తన ధర్మానికి చేర్చుకొని ఎందుకు ఈ పని చేస్తున్నారు వీళ్ళు? మన ధర్మంలోనే లేదా? మన ధర్మంలోనే వానికి ఎన్ని అత్యున్నత స్థానం చిక్తా ఉండలేదా? నిరాకార పరబ్రహ్మను తెలుసుకునేకి శక్తి లేక, నిరాపర బ్రహ్మని ఎవరని తెలుసుకునేకి లేక నేను శోధిస్తూ శోధిస్తూ నేను పరబ్రహ్మను తెలుసుకునేకి నాకి ముస్లిం యొక్క అల్లా యొక్క జ్ఞానోదయం అనేసి ఆయన చెప్తూ మన haindava dharmaన్ని, మన హైందవ ధర్మ సహోదరుల్ని ఆయన ముస్లింకి అంటే ఇస్లాంకి ఆయన మత మార్పిడి చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళు ఎందరో ఉన్నారు. మనము ఎవరు ఎందరే చెప్పిన ఏమే చెప్పిన ఈ ముస్లిం ధర్మంలో కొందరైతే ఇంకా క్రైస్తవ మిషనరీలు, వీళ్ళు క్రైస్తవ మిషనరీలు అయితే కొల్లక్కలేక అయిపోయినారు. దానికి రాజకీయ నాయకులతో సహాయం వాళ్ళకి. మన తమిళనాడు సీఎం ఒక ఇప్పుడు ఆయన ఉదయనిధి స్టాలిన్, వాడు ఇప్పుడు హోమ్ మినిస్టర్ కదా, ఆయన డైరెక్ట్గా చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? నేను క్రిస్టియన్, నేను క్రిస్టియన్ ఎవరికి చెప్పే ధైర్యం లేదు. రాజకీయ నాయకులు నేను క్రిస్టియను, నేను ముస్లిము, నేను హిందూ అని చెప్పకూడదు. ఒక రాష్ట్రానికి ఒక ప్రజానిధి అయినప్పుడు వాళ్ళందరినీ ఒకే తర పాలన చేయాలి. అలాంటిది నేను క్రిస్టియన్ అని చెప్పుకొని ఉదయ స్టాలిన్ అంటే వాని జతలో ఇంకెందరు ఉంటారు లెక్కేసుకుని, వానికి సపోర్ట్గా ఎందరు ఉంటారు, వానికి సపోర్ట్గా ఈ యొక్క మన ధర్మం ఇంకా ఒక క్రిస్టియన్ ధర్మానికి చేరేదానికి ఎందరు పోవచ్చు. ఈ సిరాజ్ గారు ఒక పక్క మనకి అంటే సిరాజ్ గారు అంటే వాళ్ళు ఎందరో ఉన్నారు. నేను ఉదాహరణకి మీకు సిరాజ్ గారు చెప్తున్నాను. సిరాజ్ గారు అంటే వాళ్ళు ఎందరో ఉన్నారు. మన ధర్మంలో మనం చెప్పేకపోయి ఇదే, మన ధర్మంలో మన బిడ్డలకు చెప్పేకపోతే వాళ్ళు ఈ ధర్మాన్ని వాళ్ళు చెప్పుకొని పోతారు, మన ధర్మాన్ని వాళ్ళు తగ్గిస్తూ ఉన్నారు. మొన్న మన తమిళనాడు విషయానికి వస్తే ఒక అమ్మాయి ఒక అత్యాచారంకి పాల్పడింటే ఆ అత్యాచారం గురించి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే పోలీస్ స్టేషన్లో ఎత్తుకోలేదు. పోలీస్ స్టేషన్లో తను ఏమని కూడా అడగలేదంటారు. ఇది ఈ నడుము మీరు చూడండి, యూట్యూబ్లో చూడండి, పెద్ద వైరల్ అవుతా ఉంది. యూట్యూబ్లో చాలా పెద్దగా దీని యొక్క ప్రొటెక్ట్ నడుస్తూ ఉంది. యూట్యూబ్లో ప్రతి ఒక్కరు ఈ యొక్క మన తమిళనాడులో కొన్ని ఘోరాలు నడుస్తూ ఉంది. దేవాలయాలు ధ్వంసాలు చేస్తున్నారు. మన ఒక జాల దేవాలయంలో ఉండేది పాత సామాన్లు అంతా మేము రెన్యువేషన్ చేస్తాము. అక్కడ ఉండే విగ్రహాలతో సమానంగా కొన్ని పురాతనమైన 400-500 సంవత్సరాలది ఒక దీపస్తంభాలు, పెద్ద పెద్ద వంటలు మనం చేసే ఒక ప్రసాదాలు చేసే ఒక పాత్రల్ని అన్ని ఎత్తుకొని పోతూ ఉండ్రి. తమిళనాడులో ఒక యాదో గ్రామంలో, కోయంబత్తూరు దగ్గర ఇక్కడ గ్రామం, అక్కడ ప్రజలు చూసి ఇది ఏమి ట్రాక్టర్లు ట్రాక్టర్లు వెళ్ళిపోతే అక్కడ ప్రజలు చూసి దాన్ని నిలిపెట్టి అడిగిన దానికి దీన్ని దేవస్థానం మనము ఇచ్చేస్తున్నాము, ఆల్టర్ చేస్తా ఉన్నాము అని చెప్పి ఇచ్చేస్తారు. దేవస్థానం ఆల్టర్ చేస్తలే, అక్కడ ఉండే పాత సొమ్ములు ఏముంది ఎత్తుకొని పోతూ ఉండ్రి. దాని అంతా నిలబెట్టి వాళ్ళు తిరిగా ఉలిపించుకున్నారు. అలాగా ప్రతి ఒక్కరూ మనం ఒక ఆయా గ్రామంలో ఆయా మన హైందవ ధర్మంకి పాటుపడాల. పాటుపడినప్పుడే మన యొక్క ధర్మం మనం కాపాడుకొని పోతూ ఉంటాం. ఈ ధర్మాన్ని రక్షించకి ఎందరో మహాత్ములు ఇప్పుడు యూట్యూబ్ ఛానల్లో ఎందరో వస్తూ ఉన్నారు. యూట్యూబ్ ఛానల్ ఇంకా ఎందరో కొంత మనల్ని ప్రేరణ చేస్తూ ఉన్నారు. ఈనాడు అందరూ చూస్తూ ఉన్నారు, యూట్యూబ్ ఛానల్ అందరూ చూస్తున్నారు, తమ తమ శక్తి వంచన లేక కృషి చేస్తున్నారు. ఇదంతా ఎందుకు చెప్తానంటే ఇప్పుడు మనం తమిళనాడులో అన్నామలై ఒక హైందవ ధర్మానికి నడుము కట్టి బిగించిన ఒక యోధంతరా పోరాడుతున్నారు. అతనికి తమిళనాడులో మద్దతు తక్కువ ఇస్తున్నారు. హైందవులు కూడా కొంచెం తక్కువ ఇస్తారు అన్నామలై గారికి. ఆ అమ్మాయి ఇప్పుడు నేను చెప్పిన కదా అప్పుడే మీకు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఎత్తుకుంది. ఆయన తమిళ ప్రజాప్రభుత్వం పైన అంటే తమిళనాడు గవర్నమెంట్ పైన వ్యతిరేకిస్తూ ఆయన నేను ఈ యొక్క అమ్మాయికి కాదు, ప్రతి ఒక్కరికి న్యాయం జరగాల, మన హైందవులకు న్యాయం జరగాలనేసి ఆయన పాదరక్షకులు లేక నేను ఇంక మీట ఉంటాను అంటారు. చూడండి, ఎంతటి ఆయన అన్నామలై గారు శక్తి, ఆయన ధైర్యం తీసుకున్నాడు. నేను పాదరక్షకులు లేకుండా ఇంక మీట నడుస్తాను అంటున్నాడు. మళ్ళీ ప్రాయశ్చిత్తం, ప్రాయశ్చిత్తం అంటే మనకు మనము ప్రాయశ్చిత్తం చేసుకుంటాము. ఎవరండి అన్నామలై? ఒక ఖాళీ ఐఏఎస్ ఆఫీసర్. ఆయన ఆరాంగా తినుకొని మంచి భార్యా బిడ్డలతో సుఖ సంతోషంగా ఉండొచ్చు కదా. ఆయన haindava dharma కింద కష్టపడాలి? ఆయన ప్రాయశ్చిత్తం కోసము ఆయన ఇంటి ముందర కొరడా దెబ్బలు కొట్టించుకున్నాడు. అతను మనం మద్దతు తెలపాల. అన్నామలై గారికి మన హైందవులు అందరూ చేరి మద్దతు తెలిపి, అలా అన్నామలై అంటే వాళ్ళని మనం ఇంకా ప్రోత్సాహం చేయాలి. ప్రోత్సాహంతో సహా మనము వాళ్ళతో పాలు పంచుకోవాలి కదా. ఈ యొక్క ధర్మానికి రక్షించేదానికి ఎందరో మహానుభావులు ఉండారు. వాళ్ళకందరూ మనం రక్షించుకుంటూ మనము కాపాడుకు వాళ్ళని కూడా కాపాడుకోవాలని నేను సగర్వంగా మిమ్మల్ని అంతా ప్రార్థిస్తున్నా. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు. కృష్ణం వందే జగత్.